జులాయిగా తిరుగుతూ అప్పుల పాలైన ఓ యువకుడు అడ్డదారిలో డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో కిరాయికి ఉన్న ఇంటి యజమానిని మావోయిస్టుల పేరుతో లేఖ రాసి యాభై లక్షలు డిమాండ్ చేసిన సంఘటన జీడిమెట్ల పిఎస్ పరిధిలో సంచలనం సృష్టించింది. ఇంటి యజమాని కూన రాఘవేంద్ర గౌడ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు బాల్నగర్ ఏసీపీ నరేష్ రెడ్డి తెలిపారు.
తేదీ రోజు సాయంత్రం మనకు షాపూర్ నుంచి పూనా రాఘవేందర్ గౌడ్ అని పోలీస్ స్టేషన్ నుంచి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో ఏంటంటే ఆ ట్వంటీ ఫస్ట్ నైట్ అతను ఇంట్లో పడుకొని ఉండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తన ఇంటి ముందర ఉన్న ఒక తులసి చెట్టుని పీకి ఒక లెటర్ తన కార్ మీద పెట్టి దాని పక్కనే ఒక రెడ్ కలర్ టవల్ ఒకటి పెట్టడం జరిగిందని చెప్పి కంప్లైంట్ చేసిండు. ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఒకటి నక్సలైట్ సంబంధించి శంకరన్న గ్యాంగ్ రామదాసు రాసినట్టు ఒక లెటర్ రాసిండు. అందులో ఆ లెటర్లో ఏముందంటే ఒక యాభై లక్షల రూపాయలు అతను డిమాండ్ చేసిండు. ఇతన్ని రాఘవేందర్ గౌడ్ వాళ్ళ ఫాదర్ రవీందర్ గౌడ్ను డిమాండ్ చేసిండు. యాభై లక్షలు ఇవ్వకుంటే నీ కొడుకు రాఘవేందర్ గౌడ్ను చంపేస్తాం, అదేవిధంగా నీ ఇండ్లు రెండు ఇండ్లు కూడా కూల్ చేస్తామని చెప్పి అందులో హెచ్చరించడం జరిగింది. మేము ఈ డబ్బులు రెడీ చేసి పెట్టుకోండి, మేము త్వరలో మళ్ళీ నీకు సెకండ్ లెటర్ పంపిస్తాం, అప్పుడు ఎక్కడికి తీసుకురావాలో ఆ డబ్బులు తీసుకురావాలని అతను అందులో హెచ్చరించి ఈ విషయాన్ని పోలీసులకు చెప్పొద్దు, ఒకవేళ నీకు ఇది విల్లింగ్ ఉండి ఇవ్వాలనుకుంటే ఈ యొక్క రెడ్ టవల్ని నువ్వు ఒక మీ మెయిన్ దర్వాజా కట్టాలని చెప్పేసి అతను హెచ్చరించి అతను అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీద మేము ఇమీడియట్గా అప్రాప్రియేట్ సెక్షన్లో కేసు నమోదు చేసుకొని ఆ సిపి గారి ఆదేశానుసారంగా మేము ఒక మూడు టీంలు తయారు చేసి ఆ మూడు టీంలు పూర్తిగా ఈ ఇన్వెస్టిగేషన్ పర్పస్లో మేము పంపడం జరిగింది. అందులో టెక్నికల్గా మేము పూర్తిగా అధ్యయనం చేసి ఆ టెక్నికల్ ఎవిడెన్స్ అదేవిధంగా హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా మేము ఈరోజు మార్నింగ్ నైన్ థర్టీకి హెచ్ఎంటి నగర్లో ఇన్స్పెక్టర్ గారి ఆదేశానుసారంగా ఇన్స్పెక్టర్ గారు, డిఏ గారు, అదేవిధంగా వాళ్ళ ఎస్ఐ గారు అందరూ కలిసి ఈరోజు అందులో ఒక అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. అతని పేరు ఎర్రంశెట్టి రాజు ఒకతను, అదేవిధంగా ఇంకో అతను కొల్లూరు వెళ్ళి రాజు. ఇద్దరిది కూడా యాక్చువల్గా గన్నవరం, విజయవాడ దగ్గర గన్నవరం. అయితే వాళ్ళు వాళ్ళని విచారిస్తే మనకు తెలిసింది ఏంటంటే ఈ ఎర్రంశెట్టి రాజు అనే అతను ఇచ్చిండో రవీందర్ గౌడ్ వాళ్ళ ఇంట్లోనే లాస్ట్ త్రీ ఇయర్స్కి వెళ్ళి కిరాయికి ఉంటుండు. ఆ కిరాయికుంటూ అతను కొంచెం గతంలో ఇతని మీద ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా ఉన్నాయి. ఒక ఐదు ఆరు అఫెన్స్లలో ఇతను విజయవాడలో దొంగతనాలు, టెంపుల్ అఫెన్స్ చేసి పట్టుబడ్డాడు. ఇవి అవి కోర్టులో నడుస్తున్నాయి. తర్వాత ఆర్థికంగా కూడా చాలా దిగజారి చాలా వ్యసనాలకు లోనై ఇతను అప్పుల పాలైండు, సుమారు ఇరవై లక్షల దాకా. ఈ అప్పులు తీర్చుకోవడానికి ఎలాంటి మార్గం ఆలోచించి ఇతను ఒక సుడో నక్సలైట్ గా మారి ఈ లెటర్ పెడితే ఇతను డబ్బున్నాడు కాబట్టి ఈ లెటర్కి రెస్పాండ్ అయ్యి ఈ డబ్బులు ఇస్తాడనే ఆలోచనతోటి తన ఫ్రెండ్ ఇంకొక రాజును పిలిపించి అతనితో మాట్లాడి అతను ఫస్ట్ ఇనీషియల్ గా ఒక ఫైవ్ థౌజండ్ క్యాష్ ఇచ్చి అతన్ని పిలిపించుకొని అతని ద్వారా ఇల్లు చూపెట్టే ఈ లెటర్ ఇతనైతే గుర్తుపడతారని అతని ద్వారా మాస్క్ ధరించి ఆ లెటర్ పెట్టించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కాన్సెంట్ ఇచ్చి ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళు దానికి ఈ మళ్ళా ఒక రెండో లెటర్ తయారు చేసుకొని ఈ రోజు మీరు ఆ యాభై లక్షలు తీసుకొని సాయంత్రం గరీబ్ రథ్ ట్రైన్కు, అంటే రేపు సాయంత్రం గరీబ్ రథ్ ట్రైన్కు జీ జీ టెన్ దాంట్లో సీట్ నెంబర్ ఫైవ్ కింద ఈ బ్యాగ్ పెట్టాలని చెప్పి, లేకపోతే ఈ బాంబులు అన్నీ కూడా శాంపుల్గా పెడుతున్నాం, ఈ బాంబులతోటి నీ ఇల్లు పేల్చేస్తాం, తర్వాత నీ కొడుకుని చంపేస్తాం, అన్నెసెసరీగా ఎవరికి చెప్పకని చెప్పి మళ్ళీ ఒక థ్రెట్ లెటర్ రాసుకొని ఈ బాంబులు కూడా అతను ఈ గ్యాప్ టైంలో శ్రీకాకుళం వెళ్ళి అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఈ రోజు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే మనం ముందే మనం గమనించి వాళ్ళని ఇవాళ అప్రహెండ్ చేసి మనం పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఈ మొత్తం ఈ కేసులో మనకు ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో నా టోటల్గా డిఐ కనకయ్య గారు, అదేవిధంగా ఎస్ఏ ప్రేమ్ సాగర్, నరేష్ నాయక్ వీళ్ళందరూ కూడా ఎక్సలెంట్ వర్క్ చేసినారు. ఈ వర్క్ చేసినందుకు వీళ్ళను సిపి గారు, డీసీపీ గారు, మేము అందరం.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.